నమస్కారం, నా పేరు సింహాచలం, చినకొనిల బూరుగ విలేజ్లో మావి. దేనికి కావున ఈ రోజు నుంచి స్టార్ట్ చేశారు బూడిది. ఇది కరెక్టేనా అసలు? ఇలాగేస్తారా ఎప్పుడైనా బూడిది? ఎప్పుడైనా అంటే రోడ్లు వేసారు కానీ ఇలాగేస్తే వెళ్ళిపోతారా? కానీ కలవట్లు సరిగ్గా కలవట్లు కట్టలేదు, గ్రేవాలు కరెక్ట్ వేయలేదు. మరి బూడిది కూడా ఈ మట్టి కనబడుతున్నట్టు బూడిద వేశారంటే ఇది చాలా అన్యాయం. ఖచ్చితంగా ఇది మరి పిఓ గారు తెలుసుకొని మాకు న్యాయం చేయాలనేది ఖచ్చితంగా మాకు బూడిది మరి దానికి ఏ విధానం వేయాలో ఆ విధానంగా వేస్తేనే బాగుంటుందని మేము కోరుతున్నాము. కావున ఇది కలెక్టర్ గారు స్పందించి మాకు రోడ్డుకి కరెక్ట్గా మరి ఈ బూడిది కరెక్ట్ వేయాలని వాళ్ళకి ఎవడైతే కాంట్రాక్టర్ ఉన్నాడో కాంట్రాక్టర్లకి చెప్పాల్సింది బాధ్యతగా కలెక్టర్కి ఉంది. కావున ఇది చాలా గిరిజన వాళ్ళు కదా, వాళ్ళకి ఏమి తెలియదు. వాళ్ళకి ఎంత పైపైన బూడిద వేసుకొని వెళ్తున్నా వాళ్ళకి తెలీదు అని బిల్లులు మార్చుకొని వాళ్ళు తెంగితే మేము అన్యాయం జరిగింది. మేము వాళ్ళ కాంట్రాక్టులు కానీ వాళ్ళు పని చేసిన వాళ్ళు కానీ కాదు, మేము ఇక్కడ ఉన్న స్థాయితో మేము గిరిజనులమే అన్యాయంగా అయిపోతాము. కావున పిఓ గారు మీకు నమస్కారం సార్. మరి ఇది ఎలా తక్షణంగా మాకు ఈ రోడ్ ఈ బూడిది మాత్రం కరెక్ట్గా వేయాలని వాళ్ళకి కాంట్రాక్ట్తో మరి చెప్పాలని మేము కోరుతూ డిమాండ్ చేస్తాం.